మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనం. ఇలాగున ఫిలిష్తీయులు అనుపబడిన వారై ఇశ్రాయేలుల సరిహద్దులలోనికి తిరిగి రాక ఆగిపోయిరి. సమూయేలు ఉండిన దినములన్నిటను యెహోవా హస్తము ఫిలిష్తీయులకు ఏమైందంట? విరోధముగా. ఇప్పుడు ఎప్పటి వరకు అంట? సమూయేలు ఉండిన దినములంతా కూడా ఏ ఫిలిష్తీయుడు కూడా ఇశ్రాయేలుల దగ్గరికి రావడానికి వణికిపోయినారన్నమాట. Praise the Lord. సమూయేలు ఎవరంటే ఒక ప్రార్థన పరుడు. సమూయేలు ఎవరంటే ఒక ప్రవక్త. సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నాడు. ఆ ప్రార్థన ప్రవక్త, ఆ కన్నీటి ప్రవక్త, అభిషేకించబడిన ప్రవక్త ఉన్నన్ని దినములంట ఆ ఫిలిష్తీయుడు అంట వాళ్ళ పైనకి రావడానికి భయపడ్డాడంట. ఆమేన్. అంటే మీ ఇంట్లో నువ్వు ఒక్కదానివే రక్షించబడి ఉండొచ్చు, నువ్వు ఒక్కడివే రక్షించబడి ఉండొచ్చు. శత్రువు నువ్వు ఉండగా నీ ఇంటికి రావడానికి వాడు ఏం చేయాలంటే భయపడి వణుకునుగాక. నువ్వు ఈ దేశములో, ఈ రాష్ట్రములో, ఈ ప్రాంతంలో నువ్వు ఉంటుండగా శత్రువు నిన్ను ఉన్నప్పుడు నీ పైనికి, నీ కుటుంబం మీదకి, రాష్ట్రం మీదకి, ప్రాంతం మీదకి రావడానికి భయపడునుగాక. ఒక గుంపు జనాంగం, కన్నీరు గార్చే జనాంగం, పోరాడే జనాంగం, విజ్ఞాపన చేయు జనాంగం, లేవనెత్తు ప్రభా, లేవనెత్తు ప్రభా, లేవనెత్తు నాయన. నీ పాదాలు పట్టుకుంటున్నా తండ్రి, ప్లీజ్ డాడీ, దేశము కొరకు కన్నీళ్లు గార్చే ప్రజలుగా, అయా రాష్ట్రముల కొరకు కన్నీళ్లు గార్చే ప్రజలుగా, దేశముల కొరకు విజ్ఞాపన చేసే ఆ ప్రజలుగా నిలవబెట్టు తండ్రి, నిలవబెట్టు తండ్రి. Please daddy, please daddy, యేసయ్యా, అయ్యా నీకు వందనాలు. రండి, రండి, నీ కార్యం చేయి డాడీ, నీ కార్యం చేయి డాడీ, పోరాడు వారిగా సిద్ధపరచు అయ్యా. ప్లీజ్, ప్లీజ్, నీ మహిమ కొరకు, నీ శక్తి కొరకు, నీ బలము కొరకు, నీ ఆరోగ్యం కొరకు, నీ సన్నిధి కొరకు పోరాడేవారిగా సిద్ధపరచు, సిద్ధ.